జూలై కాట్రే.
కాట్రే, జూలై కాట్రే, కాట్రే అంటే గాలి. ఈరోజు అయితే మనం harini kannan గారికి అయితే జాబ్ వచ్చింది నార్త్ సైడ్, తను వెళ్ళిపోతుంది. అయితే ఈరోజు లాస్ట్ డే తనకి ఇక్కడ, అంటే తను ఉండే ప్లేస్లో లాస్ట్ డే. తనకి ఈరోజు హాలిడే, అందుకని చెప్పేసి ఈరోజు సండే కదా, నాకు కూడా హాలిడే. తను సెండ్ ఆఫ్ ఇవ్వడానికి అయితే మనం వెళ్తున్నాము. ఇంతకుముందు మన వీడియోలో మీరు చూశారు. తనకైతే మనం ఇప్పుడు సెండ్ ఆఫ్ ఇవ్వబోతున్నాం. తను ఇక్కడికి వచ్చి ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయింది. మా ఇంటి మేము ఉండే దగ్గరేమో ఒల్ము, ఒల్ము నుంచి తను ఉండేది ఎండింగ్ అను, అక్కడ నుంచి ఒక ఎయిటీ కిలోమీటర్స్ ఉంటుంది. అంటే one hour one hour time పడుతుంది మన ఇంటి దగ్గర నుంచి తను ఉండే ప్లేస్కి అయితే వన్ అవర్ టైం పడుతుంది. ఆ వన్ అవర్ నుంచి ఇప్పుడు తను నార్త్ జర్మనీ వెళ్ళిపోతుంది. అక్కడ జాబ్ వచ్చింది మళ్ళీ. అంటే ఇక్కడ కొన్ని కారణాల వల్ల వాళ్ళ షెఫిన్ అంటే వాళ్ళ బాస్ బాగాలేక దానికి కంటిన్యూస్ షిఫ్ట్ వేయడం వల్ల. అయితే నార్మల్గా జర్మనీలో అలా ఉండదు, అలా ఉండదు. కానీ వాళ్ళ షెఫిన్ కొంచెం మంచిది కాదనమాట. అందుకని చెప్పేసి ఏం చేసింది, ఒక కంటిన్యూ షిఫ్ట్ వేయడం వల్ల తనైతే వెళ్ళిపోతుంది ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి కిందకని చేసింది అంటే రిజైన్ చేసేసి తను నార్త్ జర్మనీ అయితే వెళ్ళిపోతుంది. అక్కడ ఆల్రెడీ జాబ్ వచ్చింది తనకి. ఫిబ్రవరి థర్డ్ అక్కడ జాయినింగ్ ఉన్నట్టుంది. అయితే తను ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం ఈరోజు ఇక్కడ లాస్ట్ వర్కింగ్ డే. అండ్ తను ప్యాక్ చేసుకోవాలి, ఇంకా ఉంటాయి కదా సామాన్లు, అవన్నీ ప్యాక్ చేసుకోవడానికి ఇంకా తను అక్కడ మళ్ళీ సర్దుకోవాలి, అక్కడ రూమ్ చూసుకోవాలి కదా, అందుకని ముందే వెళ్ళిపోతుంది. ఈరోజు లాస్ట్ డే, తనకి సెండ్ ఆఫ్ ఇద్దామనేసి వెళ్తున్నాను. చూపిస్తాను మీకు. తను నర్సింగ్ చేస్తుంది. మీకు ఇన్ఫర్మేటివ్గా కొంచెం ఏదన్నా ఒక ఇన్ఫర్మేటివ్, నాకు చాలామంది చాలా క్వశ్చన్స్ అడిగారు, వాటికి కూడా ఆన్సర్స్ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఈరోజు. Let's go. ఇప్పుడు మనమైతే ఫ్రైబుర్గ్ హాఫ్ట్ బాన్హాఫ్లో ఉన్నాం, అంటే రైల్వే స్టేషన్ అనమాట. ఇది ఒక జిల్లా, ఒక జిల్లా హెడ్ క్వార్టర్స్ లాగా అనమాట. మన ఖమ్మం జిల్లా ఎలాగో ఖమ్మం ఎలాగో అలాగనమాట. ఇదనమాట. ఇది మొత్తం ఈ జిల్లా మొత్తానికి హెడ్ క్వార్టర్స్. మేము ఉండే విలేజ్ కూడా ఈ జిల్లాలోకి వస్తుంది. ఈ harini kannan ఉన్ని ముకుందన్ చిన్ని కృష్ణన్ గారు అయితే ఎప్పుడూ టైంకి రారనమాట. ఇప్పుడు ఏమైందంటే తనకి నైన్ సెవెంటీన్కి ఒక ట్రైన్ ఉంది. ఆ ట్రైన్ తీసుకొని ఇక్కడ ఫ్రైబుర్గ్ వచ్చేసరికి టెన్ అవుద్దని చెప్పారు. సరే అని చెప్పేసి నేను టెన్ కల్లా ఎలా ఉండాలనేసి నేను ఎయిట్ ఫార్టీ సెవెన్కి నాకు ఒక ట్రైన్ ఉంటే నేను ఎయిట్ ఫార్టీ సెవెన్ ట్రైన్కి వచ్చా. అంటే నేను ఫోర్ కిలోమీటర్స్ ఇంటి నుండి ఈ స్కూటర్ మీద రైల్వే స్టేషన్కి ట్రావెల్ చేసి, అంటే నాకు దానికి ఒక ఫిఫ్టీన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. నేను అట్లా ట్రావెల్ చేసి రైల్వే స్టేషన్కి వచ్చి ఎయిట్ ఫార్టీ సెవెన్కి ట్రైన్ తీసుకొని ఇక్కడ నుంచి ఫ్రైబుర్గ్ వచ్చేసరికి టెన్ అయింది, నైన్ ఫిఫ్టీ సిక్స్ అయింది. తనకి నైన్ సెవెంటీన్కి ట్రైన్ మిస్ చేసుకున్నారు టైంకి రాక. అయితే ఇప్పుడు ఏమైంది, మళ్ళీ తనకి నైన్ ఫార్టీ సెవెన్కి అంతే థర్టీ మినిట్స్లో ఒక ట్రైన్ ఉంది. ఇప్పుడు తను ఇక్కడికి రీచ్ అయ్యేసరికి టెన్ థర్టీ అవుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ హాఫ్ అన్ అవర్ మళ్ళీ వెయిట్ చేయాలి. అదనమాట, అలా ఉంటుంది. ఇది ఒక ఫస్ట్ టైం కాదు, ఇది ఇది సెకండ్ టైము థర్డ్ టైము తను లేట్గా రావడం. ఎప్పుడు ఇంతే. ఈ harini kannan ఉన్ని ముకుందన్ చిన్ని కృష్ణన్ గారు ఇండియాలో ఉన్నట్టే ఫీల్ అవుతారు జర్మనీలో ఉన్నా కూడా. ఈ జర్మనీలో ఈ పంక్చువాలిటీ ఎలా జాబ్ చేస్తున్నారో మరి నాకేం తెలీదు. అదనమాట, అలా ఉంటుంది ఇక్కడ. ఇదిగో harini kannan, ఒకసారి చెయ్యపు, హాయ్ చెప్పు, హలో హాయ్ చెప్పు. కనిపించింది, వచ్చింది అయ్యా టెన్ థర్టీకి. వావ్, జర్మన్ పిల్ల. నాకేమైందంటే మేము ఒక ప్లేస్ నుంచి ట్రామ్ ఎక్కి వేరే ప్లేస్కి వచ్చాము. వేరే ప్లేస్కి వచ్చినప్పుడు ఏమైందంటే ఆ ట్రామ్ వెళ్ళిపోద్ది, ఫోర్ మినిట్స్ ఉందని చెప్పేసి గబగబ గబగబా ఈ అమ్మాయి నన్ను బాగా కంగారు పెట్టింది, ఉరికెత్తు ఉరుకు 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 అని. అయితే నేను ఏం చేస్తాను, ఆ ట్రైప్యాడ్ అక్కడ పెట్టేసి ఆ ట్రైప్యాడ్ మర్చిపోయా, అక్కడ బెంచ్ మీద పెట్టి మర్చిపోయి ట్రామ్ ఎక్కేసి వేరే ప్లేస్కి వచ్చి ఇక్కడ డ్రోన్ తోటి ఒక నాలుగైదు వీడియోలు తీసుకున్న తర్వాత నాకు గుర్తొచ్చింది ఒక చోట రీల్స్ చేసుకుందాం అని గుర్తొచ్చిన తర్వాత అప్పుడు వెతుక్కుంటే అది లేదు. అప్పుడు అక్కడ ఉందనుకుంటున్నాం. మళ్ళీ ఇప్పుడైతే వెళ్తున్నాం. I hope అక్కడ ఉంటుందని అనుకుంటున్నాం, ఎందుకంటే ఎవరు వేరే వాటిని ముట్టుకోరు. అందుకని అయితే ఏమైద్దో చూద్దాం. నువ్వేమనుకుంటున్నావు హరిణి, అక్కడ అది ఉంటుందా అనుకుంటున్నావా ఉండదు అనుకుంటున్నావా?
మాక్సిమం జర్మన్స్ చూసి ఉంటే దాన్ని టచ్ చేసి ఉండరు, ఎత్తుకున్నారు. బట్ అవుట్లాండర్ అదర్ కంట్రీస్ చూస్తే ఖచ్చితంగా అక్కడ ఉండదు. But let's hope for the good, అక్కడనే ఉంటూ. Let's see.
తెలుసు కదా జర్మనీలో జర్మన్స్ మాత్రమే ఉండరు, మనలాగా ఇండియన్స్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ వాళ్ళే తీసుకు పర్వాలేదులే ఏం కాదు, వాళ్ళని తిట్టచ్చు కూడా.
Countries చెప్పకూడదు, నో నో.
అయితే వాళ్ళు చూసారంటే మాత్రం వాళ్ళది కాకపోయినా సరే జేబులో పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు.
అయితే ఆ కంట్రీలో కూడా మంచి మనుషులు ఉండారు. బట్ సమ్ పీపుల్ వాళ్ళనే మనం మొత్తం కంట్రీస్ని మనం అలా చెప్తాము.
అవును
బట్ దాంట్లో కూడా మంచి మనుషులు అందరూ ఉంటారు కదా,
సరే, మంచి మంచి మనుషులు వాళ్ళనే నువ్వు చూడు, నేను చెడ్డ చెడ్డ మనుషులు మాత్రమే చూస్తా, సరేనా? అయితే వెళ్ళి చూద్దాం అక్కడ ఉంటుందో ఉండదో, let's hope,
ఖచ్చితంగా ఉంటారు. సో let's see.
చూద్దాం.
నాయిసెస్ అంతా ఉంటుంది కదా.
వచ్చాము, అగో వెనకాల ఉన్న ట్రామ్ ఎక్కి అక్కడ ఎక్కి ఇక్కడ దిగాము. టెన్ మినిట్స్ పట్టింది మళ్ళీ ఇక్కడికి రావడానికి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్ ఒక టూ మినిట్స్ నడిస్తే వెళ్ళిపోతాం అక్కడికి. అక్కడ ఉందో లేదో చూద్దాం ఫస్ట్ అయితే. I hope ఉండాలని అనుకుంటున్నా, బాగుంటుంది, చూద్దాం.
అదిగో మేము పెట్టిన ప్లేస్కి అయితే వచ్చాము. చాలా మంది జనాలు అయితే ఉన్నారు అక్కడ. I hope ఉంటుంది అనుకుంటున్నాను, చూద్దాము. చూపిస్తా చూడండి ఎంతమంది ఉన్నారు అక్కడ. మేము పెట్టింది అయితే అక్కడ పైన, అక్కడైతే చాలా మంది జనాలు అయితే వచ్చేసారు. వెళ్తే చూద్దాము అక్కడ ఉంటుందా ఉండదా అనేది. అగా పైన చాలా మంది ఉన్నారు చూడండి, పిల్లలు కూడా. కష్టమే అనుకుంటున్నా, చూద్దాం. అదిగో మనం పెట్టింది అయితే అక్కడ బెంచ్లు ఉన్నాయి కదా, ఆ బెంచ్ మీద పెట్టా. నో సారీ సారీ లేదు. ఏ ఏ have you seen that? ఏ అరే ఇంత గ్రేట్ రా ఇది, ఇక్కడే ఉంది హరిణి.
నేను చెప్పాను కదా ఇక్కడనే ఉందని. అప్పుడే అంటే ఇక్కడ జర్మన్స్ చాలా మంది వచ్చి ఉండారు, అదర్ ల్యాండ్ పీపుల్ రాలేదు. బై లక్ ఉండి
అసలు చాలా గ్రేట్. ఫైనల్గా ఇంత గ్రేట్ చూడండి, ఫైనల్గా ఇది ఇక్కడే ఉంది. గ్రేట్, రావడం కూడా మంచిది. అసలు రావద్దని అనుకున్నా, పోయిద్దిలే రాదు అని ఉండదు అనుకున్నా.
అదే Germany.
సర్లే ఇంకోసారి ట్రై చేద్దామని అయితే రావడం జరిగింది. ఇక్కడే ఉంది, గ్రేట్.
సో అంత safe జర్మనీ.
ఇంతమంది జనాలు ఉన్నారు ఇక్కడ, ఇంతమంది ఉన్నారు ఇక్కడ జనాలు, చాలా మంది ఉన్నారు. రోజు harini kannan గారు మనకి వెళ్ళిపోతున్నందుకు ట్రీట్ ఇస్తున్నారు. ఇదిగో ఆర్డర్ చేసి వచ్చాము, యుఫ్కా ఒకటిను డోనర్ ఒకటి, ఫిఫ్టీన్ నెంబరు. హలో హరిణి గారు, thank you for party.
Thank you so much.
ఇదిగో దీన్ని యుఫ్కా అంటారు, తెలుసు కదా, మన ఇండియాలో కూడా ఉంటుంది ఇది. ఇందులో చికెను ఇంకా టమాటా, జ్వీబెల్ అంటే ఉల్లిపాయ అన్నీ వేసేసి ఇందులోనే కొంచెం సాస్ వేసి పెడతాడు. ఇదేమో డోనర్ అంటారు, ఇది డోనర్ టాఫెల్. అదిగో మొత్తం కలిపి ఇక్కడికి ఇక్కడికి ఈ రెండుటి కాస్టే టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అంటే ట్వంటీ వన్ యూరోస్ అయింది. ఇది వచ్చేసి ట్వెల్వ్ యూరోస్ అంత పడింది, ఇది వచ్చేసి నైన్ యూరోస్ ఏమో పడింది. అది ఒక విషయం చెప్తా, ఒక చిన్న పాట పాడతా. అదే పాట harini kannan, ఉన్ని ముకుందన్, చిన్ని కృష్ణన్ గారు కూడా పాట పాడతారు. దాంట్లో నవ్వు వచ్చే విషయం ఏదన్నా ఉందంటే అది మీరే చెప్పండి. ఫస్ట్ నేను పాడతా, జూన్ పోతే జూలై గాలి, ఇది పాట. ఇప్పుడు హరిణి గారు పాడతారు. హరిణి గారు హాయ్ అండి, ఒకసారి ఆ పాట పాడతారు ప్లీజ్.
తమిళ్లో ఈ పాట ఎలా ఉందంటే,
పాడండి.
తమిళ్లో ఈ పాట ఎలా ఉందంటే, జూన్ పోనా జూలై కాట్రే.
కాట్రే, జూలై కాట్రే, కాట్రే అంటే గాలి, కాట్రే అంటే గాలి. జూన్ పోనా జూలై కాట్రే అంట సాంగ్ బాగుంది సాంగ్ అయితే. కాట్రే అంటే గాలి అనమాట. ఇన్ని రోజులు మనకు తెలియదు కదా, ఫస్ట్ టైం నేను కూడా తెలుసుకున్నా. నాలాగే ఫస్ట్ టైం తెలుసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి.
It's time to send off Harini Kannan. Harini Kannan, bye. మళ్ళీ ఎప్పుడు కలుస్తామో కలమో చూద్దాం.
Yeah, we will meet in North Germany.
Yeah, bye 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 bye.